ఇక మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబానికి వైసీపీ రాష్ట్ర బీసీ విభాగం సంఘీభావం తెలిపింది. బీసీల జోలికి వచ్చిన ఏ ప్రభుత్వం బతికి బట్ట కట్టినట్లు చరిత్ర లేదని వైసీపీ నేతలు అన్నారు. ఇక కూటమి ప్రభుత్వం బీసీలపై కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని, ఇక జోగి రమేష్ పై అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసినంత మాత్రాన ఆయన గొంతుక ఆగదని అన్నారు. ఇక వ్యవస్థలను మేనేజ్ చేయటంలో చంద్రబాబు దిట్ట అని ఎద్దేవా చేశారు.
పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు మార్తా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ నాయకుడు, బీసీలకు ఏ కష్టం వచ్చినా ముందుండి నేనున్నాను అని చెప్పే ఒక నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసిన జోగి రమేష్ అన్న అరెస్ట్ చేశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీసీఎల్ సంబంధించిన జిల్లా అధ్యక్షులు, వారితో పాటు మా ఎమ్మెల్సీలు శ్రీనివాస్ అన్న గారు కావచ్చు, హనుమంతరావు అన్న గారు, దాంతోపాటు మా బీసీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ నౌడు వెంకటరమణ గారితో ఈరోజు జోగి రమేష్ అన్న గారి కుటుంబాన్ని పరామర్శించాలనేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
సంవత్సరంన్నర రెండు పరిపాలన చేసిన తరువాత వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ మీదకి వస్తుందనే భయంతో పక్కకు డైవర్ట్ చేయడానికి ఈ రకమైనటువంటి అరెస్ట్ని చేయించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా ఆయన మీద ఏదో ఒక రకమైనటువంటి ఇతరితర కేసులు, అక్రమంగా ప్లాట్లు అమ్మారని, అదేని ఇదేని ఏదో ఒక రకమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే కక్ష సాధింపు చర్య. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీల తరఫున ఎంతో నాయకత్వం వహించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు కలిగినటువంటి వ్యక్తిగా కనపడేటప్పటికీ ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇదే కాదు, ఇంకా అనేక ప్రాంతాల్లో కల్తీ నెయ్యి, కల్తీ మద్యం ఇలాంటి విషయాలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అంట కట్టాలి అనేది కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయం.
మీరు ఏం చేస్తారని ఖచ్చితంగా మాకు న్యాయస్థానం పైన నమ్మకం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుచు నడుస్తుందేమో కానీ కోర్టుల మట్టుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుందనేసి మాకు పూర్తి నమ్మకం ఉంది. ఒకవేళ కోర్టులో గన సిబిఐ ఎంక్వైరీ నిరాకరిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన బీసీసీఎల్ సంబంధించిన బీసీలు అందరము రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఎంటైర్ పార్టీ అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతాం.
కాదు, పార్టీ.
చేపట్టి ఎటువంటి పరిస్థితిలో ఇది సిబిఐ ఎంక్వైరీ జరిపేలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా తీసుకుంటూ పోరాడతాం, తీసుకుంటాం. ఎందుకంటే దీంట్లో ఈ కూటమి ప్రభుత్వం చేసిన అక్రమాలన్నీ బయటికి రావాలంటే కేవలం సిబిఐ ఎంక్వైరీ మనకు ఉపయోగపడేది. ఆ సిబిఐ ఎంక్వైరీ వేయకుండా సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. ఒకవేళ కోర్టు కనుక నిరాకరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా స్టాండ్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి సిబిఐ ఎంక్వైరీ జరిపేంత వరకు మేము పోరాడతాం.